Good morning, welcome to Power five T V. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి. వీడియోను ఎండ్ వరకు చూడండి. ధరణి దరఖాస్తులకు మోక్షం. మార్చిలో తహసీల్దార్ ఆఫీసుల్లో హెల్ప్ డెస్కులు. రెండు పాయింట్ నలభై ఐదు లక్షలకు పైగా పెండింగ్ దరఖాస్తుల పరిశీలన. అప్రూవ్, రిజెక్ట్ చేసిన రిపోర్టులు తప్పనిసరి. ధరణి కమిటీ సూచనతో పరిష్కారానికి మార్గాలు. తుది నివేదిక ప్రకారం చట్ట సవరణ లేదా కొత్త చట్టం. ధరణిని నిర్వహిస్తున్న ఏజెన్సీలపై సమగ్ర విచారణ. సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. హైదరాబాద్. ఎలాంటి వివాదాలు, చిక్కులు లేకుండా భూ రికార్డులను నిర్వహించాలి. అందుకు అవసరమైన పరిష్కారాలను అన్వేషించాలి. ప్రభుత్వం తీసుకునే తదుపరి నిర్ణయాలతో ఇప్పుడున్న లోపాలకు అడ్డుకట్ట వేయడంతో పాటు కొత్త సమస్యలు ఉత్పన్నం కాకుండా చూడాలి. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న దరఖాస్తుల్లో సాధ్యమైన వాటిని వెంటనే పరిష్కరించేందుకు చర్యలు చేపట్టాలి. ధరణి కమిటీ సమావేశంలో సీఎం రేవంత్ ఆదేశాలు. ఈశ్వరీబాయి చిత్రపటానికి నివాళులర్పిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రి జూపల్లి, మాజీ మంత్రి గీతారెడ్డి. మూడు వందల పదిహేడు నలభై ఆరు జీవోలపై మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్గా వైద్య ఆరోగ్య మంత్రి రాజ నరసింహ, సభ్యులుగా మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం. అధ్యయనం చేసి నివేదికకు ఆదేశాలు. ధాన్యం టెండరు రేటు రెండు వేల ఒక వంద పదకొండు రూపాయలు. గతం కంటే క్వింటాకు మూడు వందల డెబ్బై ఎనిమిది చొప్పున అధికం. యాసంగి టెండర్లలో ప్రభుత్వం ఆశించిన ధర సన్నాలు క్వింటా రెండు వేల నాలుగు వందలు, తక్షణం ఏడు వేల మూడు వందల ఎనభై ఐదు రూపాయలు కోట్ల ఆదాయం. ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా చిన్నారెడ్డి ఉత్తర్వులు జారీ. వనపర్తి నియోజకవర్గానికి రెండోసారి పదవి. మహబూబ్ నగర్, హైదరాబాద్. బీఆర్ఎస్ ఉంటేనే బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోకు పెట్టుకోకూడదని బీజేపీ అగ్ర నాయకత్వం నిర్ణయానికి వచ్చింది. లోక్సభ ఎన్నికల్లో వాతావరణం తమకు అనుకూలంగా ఉందని బీజేపీ నాయకులు నమ్ముతున్నారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ను దెబ్బ తీయగలిగితే రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఎదగవచ్చన్నది వారి ఆలోచన. ఆర్ఆర్ఆర్ చకచక ప్రత్యేక చొరవ చూపుతున్న రాష్ట్ర ప్రభుత్వం భూ పరిహారంలో వాటా చెల్లించేందుకు సిద్ధం. నాబార్డు రుణంతో ఇచ్చే యోచన. మూడు వందల నలభై ఏడు కిలోమీటర్ల మేర నిర్మాణం. ముప్పై వేల కోట్ల ఖర్చు అంచనా. ఉత్తర దక్షిణ భాగాలకు నాలుగు వేల ఐదు వందల హెక్టార్ల భూ సేకరణ. ఏడాది ఈ ఏడాది సేకరణ పూర్తయితే మూడేళ్లలో రోడ్డు అందుబాటులోకి. హైదరాబాద్. ఏపీలో జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు ఎంపీ, తొంభై తొమ్మిది మంది అసెంబ్లీ అభ్యర్థులతో టీడీపీ జనసేన తొలి జాబితా. తొంభై నాలుగు మంది టీడీపీ, ఐదుగురు జనసేన అభ్యర్థుల పేర్ల ప్రకటన. ఏపీ కోసం కలిసి వస్తున్నాం, ప్రజలే గెలిపించుకోవాలి బాబు. బీజేపీకి నాలుగు అసెంబ్లీ, నాలుగు లోక్సభ సీట్లు కేటాయించే ఛాన్స్. అమరావతి.
అభ్యర్థుల జాబితాను విడుదల సందర్భంగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు. జాతర జబర్దస్త్. మేడారానికి కోటిన్నర మంది భక్తులు. గద్దెల నుంచి నిజ స్థలాలకు వన దేవతలు. ముగిసిన నాలుగు రోజుల మహాజాతర. తల్లుల ఆశీస్సులతోనే నాకు సంతానం. పాతికేళ్లుగా దర్శించుకుంటున్నా స్పీకర్. ప్రపంచంలో ఇదే అతిపెద్ద జాతర సీతక్క. ఎనిమిది లక్షల గొర్రెలు, మేకలు, నాలుగు లక్షల కోళ్లు. మాంసానికి ఐదు వందల కోట్లు పెట్టిన భక్తులు. నాలుగు పాయింట్ పన్నెండు కోట్ల మేర మద్యం విక్రయాలు. బెల్లం, కొబ్బరికాయలు, చీరలు అంతా కలిసి వెయ్యి కోట్ల రూపాయల బిజినెస్. సారలమ్మను వనంలోకి తీసుకెళ్తున్న పూజారులు. ఐదు వందలకి వంట గ్యాస్ పథకానికి ఎనభై కోట్ల రూపాయలు విడుదల. ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. యూసీసీపై అస్సోం ముందడుగు. ముస్లిం వివాహ విడాకుల నమోదు చట్ట రద్దు చట్టం రద్దు కేబినెట్ ఆమోద ముద్ర. అసెంబ్లీ సమావేశాల్లో బిల్లుకు అవకాశం. ప్రభుత్వ నిర్ణయంపై విపక్షాల ఆగ్రహం. సహకార రంగంలో వివిధ పథకాల ప్రారంభోత్సవంలో మోదీ, షా పరస్పర అభివాదం. ధాన్యం నిల్వకు ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్లు. ప్రపంచంలోని అతిపెద్ద పథకం. ఢిల్లీ నుంచి ప్రారంభించిన ప్రధాని మోదీ. వచ్చే ఐదేళ్లలో సహకార రంగంలో ఏడు వందల లక్షల టన్నుల నిల్వ సామర్థ్యం సృష్టి. న్యూఢిల్లీ. కొత్త నేర న్యాయ చట్టాలు జూలై ఒకటి నుంచి. దేశమంతా భారతీయ న్యాయ సంహిత, నాగరిక్ సురక్షా సంహిత సాక్ష్య వర్తింపు. వివాదాస్పద హిట్ అండ్ రన్ కేసు సెక్షన్స్కు తాత్కాలిక మినహాయింపు. రాజద్రోహం ఇక నుంచి దేశద్రోహం. కేంద్ర హోంశాఖ నోటిఫికేషన్లు జారీ. వీఐపీల డ్రైవర్లకు ఫిట్నెస్ పరీక్షలు. లాస్యనందిత మరణం నేపథ్యంలో నిర్ణయం. ఆటో డ్రైవర్లను ఆదుకుంటాం మంత్రి పొన్నం ప్రభాకర్. హైదరాబాద్. ఆంధ్ర నాట్య గురువు కళాకృష్ణకు గౌరవ డాక్టరేట్. హైదరాబాద్ సిటీ. శంకర్ రెడ్డి కొడుకు ఇరవై కోట్లు ఇస్తానన్నాడు. జైల్లో ఉన్న నన్ను ప్రలోభాలకు గురి చేశారు. ఇదంతా సీఎం జగన్కు తెలిస్తే తెలిసే చేస్తున్నారు. దస్తగిరి కడప. వివాహేతర సంబంధంతో వ్యక్తి దారుణ హత్య. వదినతో సంబంధం, ఆమె కూతురిపైన కన్నేసిన వ్యక్తి. అడ్డు తొలగించుకోవాలని ఆ తల్లి కూతుళ్ల స్కెచ్. కళ్లలో కారం కొట్టి కత్తులతో దాడి చేసిన వైనం. హైదరాబాద్ సిటీ. ఐదు స్థానాల్లో ఏదో ఒకటి ఇవ్వండి. కాంగ్రెస్ అధిష్టానం వద్ద సిపిఐ ప్రతిపాదన. ఖమ్మం నుంచి పోటీ చేసే యోచనలో పార్టీ. హైదరాబాద్. ఒకే చోట మూడేళ్ల సర్వీసు దాటిన ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలు. లోక్సభ నియోజకవర్గం యూనిట్ బదిలీ యూనిట్గా బదిలీ ఈసీ ఆదేశం. హైదరాబాద్. అట్టహాసంగా షర్మిల కుమారుడి రిసెప్షన్. ఖర్గే, కేసీ వేణుగోపాల్, రేవంత్ రెడ్డి సహా కాంగ్రెస్ ముఖ్య నేతలు హాజరు. హైదరాబాద్ శంషాబాద్. గురుకుల నియామకాల్లో మార్పులు అవసరం. ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలకు పలువురు ఎంపిక. ఒక్క పోస్టు ఉంచుకొని మిగిలిన వాటిని వదిలేస్తున్నారు. ఫలితంగా భర్తీ కాని పోస్టులు. సీఎం రేవంత్కు ప్రవీణ్ కుమార్ లేఖ. స్పందించిన సీఎం పరిష్కారానికి హామీ. హైదరాబాద్.
నాకేం గుర్తుకు రావడం లేదు. నిద్ర మత్తుల్లో కళ్ళు మూసుకుపోయాయి. అంతలోనే ప్రమాదం జరిగింది. లాస్య నందిత కారు డ్రైవర్ వాంగ్మూలం. కుట్ర కోణం ఉందా? పోలీసు దర్యాప్తు. పటాన్చెరు. ఒక్క రక్త పరీక్షతో క్యాన్సర్ ముందస్తు గుర్తింపు. కాంటినెంటల్ ఆసుపత్రిలో cancer prevention and early detection centre ప్రారంభం. హైదరాబాద్ సిటీ. వైవాహిక కేసుల్లో మహిళలను కోర్టుల చుట్టూ తిప్పకండి. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఆరాధే సూచన. కేసుల సత్వర పరిష్కారానికే కొత్త కోర్టులని వెల్లడి. న్యాయవాదుల సమస్యల పరిష్కారానికి హామీ. సూర్యాపేట లీగల్. నేడు రేపు భారత్ బచావో సదస్సు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహణ. ఇరవై ఆరున బహిరంగ సభ. హైదరాబాద్. నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తాం. రైతులు చెరుకు వేసి ప్రభుత్వానికి సహకరించాలి. శ్రీధర్ బాబు. బోధన్ రూరల్. నిజాం షుగర్ ఫ్యాక్టరీలో శ్రీధర్ బాబు. సామాన్లు ఇచ్చేందుకు వెళ్లిన పోలీసులపై దాడి. ఏపీ రాష్ట్రం మైదుకూరు పరిధిలో ఘటన. నల్గొండ. అమీర్ రియల్ హీరో. కాశ్మీర్ దివ్యాంగ క్రికెటర్కు సచిన్ ప్రశంసలు. శ్రీనగర్. ఆంధ్ర నూట డెబ్బై రెండు ఆలౌట్. ఇండోర్. ఆశా పాంచ్ పటాకా. యూపీపై రెండు పరుగులతో బెంగళూరు గెలుపు. మెరిసిన మేఘన రీచా. బెంగళూరు. హైదరాబాద్లో pro kabaddi play play offs రేపటి నుంచి. హైదరాబాద్. తడ బ్యాటు. భారత్ మొదటి ఇన్నింగ్స్ రెండు వందల పంతొమ్మిది బై ఏడు. యశస్వి అర్ధ సెంచరీ. స్పిన్నర్ బషీర్కు నాలుగు వికెట్లు. ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్ మూడు వందల యాభై మూడు. రాంచీ. రెండు వేల ఇరవై ఐదు నాటికి నూట డెబ్బై గిగావాట్లకు పునరుత్పాదక ఇంధన సామర్థ్యం. ఈక్రా వెల్లడి. న్యూఢిల్లీ. మార్కెట్ అవకతవకలపై జాగ్రత్త. న్యూఢిల్లీ. బ్రోకర్లను హెచ్చరించిన సెబీ. రైల్వేల చేతికి R I N L forged wheel plant. New Delhi. దివాలా చట్టంతో పన్నెండు పాయింట్ తొంభై ఐదు లక్షల కోట్ల రూపాయలు దారికొస్తున్న ఘరానా ప్రమోటర్లు. ఐబీబీఐ. న్యూఢిల్లీ. ఉబేర్తో అదాని భాగస్వామ్యం భవిష్యత్తులో జరగవచ్చని గౌతమ్ అదాని సంకేతాలు. న్యూఢిల్లీ. ఇరవై తొమ్మిదిన బీజేపీ తొలి జాబితా. రాష్ట్రంలో పది ఎంపీ సీట్లకు ముప్పై మంది పేర్లు. అధిష్టానానికి జాబితా అందజేసిన కిషన్ రెడ్డి. న్యూఢిల్లీ. హైదరాబాద్. నీకింత నాకింత లా కబ్జా. హైదరాబాద్ శివారు పెద్ద అంబర్పేటలో అక్రమం. ఐదు ఎకరాల ఆక్రమణ విలువ ఐదు వందల కోట్ల రూపాయల పైనే. చూసి చూడనట్లు వదిలేస్తున్న రెవెన్యూ అధికారులు. అబ్దుల్లాపూర్ మెట్. పెరుగుతున్న విద్యుత్ డిమాండ్. రెండు వందల ఎనభై ఎనిమిది మిలియన్ యూనిట్లకు పైగా వినియోగం. వ్యవసాయంతో పాటు గృహ అవసరాలకు పెరిగిన డిమాండ్. హైదరాబాద్. ప్రశ్నించే గొంతుకలపై దాడులు చేస్తున్న రెండు వేల ఆరు వందల మంది బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసులు. ఇందిరమ్మ రాజ్యంలో ఎన్కౌంటర్లు. కూల్చివేతలే. బాల్కా సుమన్. హైదరాబాద్.
నత్త నడకన పంట రుణాల పంపిణీ. యాసంగిలో లక్ష్యం యాసంగి లక్ష్యంలో ఇచ్చింది నలభై తొమ్మిది శాతమే. పదకొండు పాయింట్ ముప్పై ఐదు లక్షల మందికే దక్కిన రుణం. రెండు సీజన్లలో కలిపి సగం మందికి మొండి చేయి. రెన్యువల్ చేస్తేనే అప్పులంటూ బ్యాంకర్ల మెలిక. రుణమాఫీపై ఆశలు పెట్టుకున్న రైతులు. ప్రభుత్వం కటాఫ్ తేదీ ప్రకటిస్తే ఉపశమనం లభించే అవకాశం. హైదరాబాద్. యూపీలో ఘోర దుర్ఘటన. ట్రాక్టర్ చెరువులో పడి ఇరవై నాలుగు మంది మృతి. కాస్గంజ్. అధికార పార్టీ నేత కమిషనర్ కమిషన్ దాహం. తుంగభద్రలో జరిగిన ఆగిన ఇసుక తవ్వకం. ఏపీ వైపు నదిలో ట్రెడ్జింగ్ పద్ధతిలో పడవలతో తవ్వకాలు. ఫలితంగా పల్లం ఏర్పడి వేసవిలో అటువై అటువైనే ఎక్కువ నీళ్లు. రాష్ట్రంలో తుమ్ముళ్ల పంపులకు నీళ్లు అందక ప్రమాదంలో ఆయకట్టు. తెలంగాణ వైపు ఇసుక తోడితేనే నీళ్లు అందే పరిస్థితి. ఓ నేత నిర్వాకంతో తవ్వకాలకు వెనుకాడుతున్న ఇసుక ఏజెన్సీలు. మహబూబ్ నగర్. ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ పథకం కోసం ఎనభై కోట్ల రూపాయలు విడుదల. హైదరాబాద్. బ్యాంకర్ల తీరుపై రైతుల నిరసన. పరిగి. రెండున అధికారికంగా శ్రీపాదరావు జయంతి. సీనియర్ ఐపీఎస్లకు పదోన్నతులు. హైదరాబాద్. మళ్లీ మోదీనే ప్రధాని. వెంకటరమణారెడ్డి. లిక్కర్ దందాలో కేసీఆర్ ఫ్యామిలీ జైలుకే. రఘునందన్. గోదావరి కాని. గీతారెడ్డి మంత్రివర్గంలో లేకపోవడం పెద్ద లోటు. కాంగ్రెస్ను ఆమె ఎంతో బలోపేతం చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంతో పోరాడారు. ఈశ్వరిబాయ్ గొప్ప యోధురాలు. రేవంత్. హైదరాబాద్ సిటీ. మూడు వందల పదిహేడు నలభై ఆరు జీవోలపై మంత్రివర్గ ఉపసంఘం. హైదరాబాద్. వైటీపీఎస్ వేగంగా పూర్తి కావాలి. ఇందుకోసం ప్రత్యేక పాలసీ తీసుకొస్తున్నాం. జాప్యంతో రాష్ట్ర ఖజానాపై మోయలేని భారం. పనుల్లో నిర్లక్ష్యానికి సహించం. బట్టి యాదాద్రి ప్లాంట్ పరిశీలన. నల్గొండ, హుజూర్నగర్. నల్గొండ జిల్లా వీర్లపాలెంలో నిర్మితమవుతున్న వైటీటీఎస్పై సమీక్షలో బట్టి ఉత్తమ్ కోమటిరెడ్డి. రంగారెడ్డి జిల్లాలోనూ బీఆర్ఎస్కు షాక్. రేవంత్ను కలిసిన జడ్పీ చైర్పర్సన్ అనితారెడ్డి ప్రియాంక సమక్షంలో ఇరవై ఏడున కాంగ్రెస్లో చేరిక. రంగారెడ్డి జిల్లా రేవంత్ను కలిసిన అనితారెడ్డి, కృష్ణారెడ్డి, మహేందర్ రెడ్డి. బీఆర్ఎస్ కారు షెడ్డుకు పోయింది. అది అట్నుంచి అటే పాత ఇనుప సామాను దుకాణానికి. ఆరు గ్యారంటీలతో పాటు చెప్పని హామీలు అమలు చేస్తాం. సీఎం రేవంత్ ఆధ్వర్యంలో కలిసికట్టుగా పనిచేస్తున్నాం. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. హుజూర్ నగర్, మైలచెరువు. రేపటి నుంచి బయో ఏషియా సదస్సు. టీఎంసీకి ఓటేయలేదని చిత్రహింసలు. సందేశ్ ఖాళీతో షాజహాన్ అనుచరుల అకృత్యాలు. ఎస్టీ కమిషన్ బృందం పర్యటనలో వెలుగులోకి. న్యూఢిల్లీ, కోల్కతా. రాజస్థాన్లో ముగ్గురు మహిళా టీచర్ల సస్పెన్షన్. సరస్వతీదేవి ఫోటో పెట్టనందుకు ఒకరిపైన, లవ్ జిహాద్కు సహకరిస్తున్నారని మరో ఇద్దరిపై చర్యలు. జైపూర్. బస్సులోనూ సీట్ బెల్ట్ ఉండాలి. న్యూఢిల్లీ. జాహ్నవి కేసు విచారణపై భారత్ అసంతృప్తి. సియాటెల్. యుద్ధానికి రెండేళ్లు. రష్యాపై ఆంక్షల కొరడ. మాస్కో. ముప్పై ఆరు శాతం రాజ్యసభ అభ్యర్థులపై క్రిమినల్ కేసులు. బరిలోని యాభై ఎనిమిది మంది అఫిడవిట్ల విశ్లేషణ. న్యూఢిల్లీ. బదిలీల్లో అలసత్వం సహించబోం. అధికారిని తాను పనిచేసే జిల్లాకు పక్కనే అదే నియోజకవర్గంలోని జిల్లాకు పంపొద్దు. బదిలీ మార్గదర్శకాలను పాటించాల్సిందే. రాష్ట్రాల కేంద్ర ఎన్నికల సంఘం నిర్దేశాలు. న్యూఢిల్లీ. అమాయకుల మీదికే బుల్డోజర్లు. యూపీ సర్కార్పై ప్రియాంక ధ్వజం. రాహుల్తో కలిసి యాత్ర. లక్నో.
జోడో యాత్రలో రాహుల్తో ప్రియాంక. ఐదు రాష్ట్రాల్లో ఆప్ కాంగ్రెస్ ఉమ్మడి పోరు. పంజాబ్లో మాత్రం ఎవరికి వారే. అవినీతి పొత్తు మా బాగా కుదిరింది. బీజేపీ న్యూఢిల్లీ. కొత్త నేర న్యాయ చట్టాలు జూలై ఒకటి నుంచి అమల్లోకి న్యూఢిల్లీ. ఏకలవ్య ఆదర్శ గురుకులాల్లో ఆరో తరగతి ప్రవేశాలు. తెలంగాణ రాష్ట్ర ఏకలవ్య ఆదర్శ గురుకుల విద్యాలయాల సంస్థ పరిధిలోని ఇరవై మూడు ఏకలవ్య ఆదర్శ గురుకుల విద్యాలయాల్లో ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఆరో తరగతిలో ప్రవేశాలకు నోటిఫికేషన్ వెలువడింది. ఎంపికైన విద్యార్థులకు ఉచిత వసతి, భోజనం, విద్య, శిక్షణ అందిస్తారు. బోధన మాధ్యమం ఆంగ్లంలో సిబిఎస్ఈ సిలబస్ బోధిస్తారు. అర్హులైన గిరిజన, ఆదివాసీ గిరిజన, సంచార గిరిజన, పాక్షిక సంచార గిరిజన, డినోటిఫైడ్ ట్రైడ్ ట్రైబ్ కేటగిరీలకు చెందిన మార్చి ఇరవై రెండవ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్న విద్యార్థులకు ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ ప్రవేశ పరీక్ష నిర్వహిస్తారు. పరీక్ష వివరాలు. అడ్మిషన్ తెలంగాణ ఏకలవ్య ఆదర్శ గురుకుల విద్యాలయాల్లో ఆరో తరగతి ప్రవేశాలు. పరీక్ష పేరు ఈఎంఆర్ఎస్ సెలక్షన్ టెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు. సీట్ల వివరాలు. ప్రతి ఏకలవ్య ఆదర్శ గురుకుల విద్యాలయాల్లో ఆరో తరగతిలో అరవై సీట్లు చొప్పున మొత్తం ఇరవై మూడు విద్యాలయాల్లో పదమూడు వందల ఎనభై సీట్లు ఉన్నాయి. దరఖాస్తు ఫీజు వంద రూపాయలు. దరఖాస్తు విధానం. ఆసక్తి కలిగిన విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చివరి తేదీ మార్చి ఇరవై మూడు. ప్రవేశ పరీక్ష ఏప్రిల్ ఇరవై ఒకటి. రెండో దశ ప్రవేశాలు జూన్ ఐదు. మొదటి దశ ప్రవేశాలు మే ఇరవై మూడు. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you everyone.